ప్రసన్నాయ నమః. ఓం సర్వలోక
సో ఈరోజు అయితే ఫిఫ్త్ డే అంటే twenty six October twenty twenty five. ఇంకా మన వీడియోని అయితే ప్రారంభిద్దాం.
విశాలాక్షాయ నమః.
నమః శివాయ.
సోమ ఓం సువర్చసాయ నమః.
శివాయ. నమః శివాయ.
ఓం గజగ్నే నమః.
నమః శివాయ.
ఆంటీ
ఓం దైత్యగ్నే నమః.
నమః శివాయ.
ఓం తాళా ఓం చతుష్పదాయ నమః.
నమః శివాయ. నమః శివాయ.
ఓం నిశాచరాయ నమః.
నమః శివాయ.
ఓం ప్రేతచారిణే నమః.
నమః శివాయ.
ఓం భూతచారిణే నమః.
నమః శివాయ.
ఓం మహేశ్వరాయ నమః.
నమః శివాయ.
ఓం ఘోరాయ నమః.
నమః శివాయ.
ఓం మహాతపసే నమః.
నమః శివాయ.
ఓం నిత్యనర్తనాయ నమః.
నమః శివాయ.
ఓం పాశాయ నమః.
నమః శివాయ.
ఓం నిత్యాయ నమః.
నమః శివాయ.
ఓం గిరిరుహాయ నమః.
నమః శివాయ.
ఓం నభసే నమః.
నమః శివాయ.
ఓం సహస్రహస్తాయ నమః.
నమః శివాయ.
ఓం విజయాయ నమః.
నమః శివాయ.
ఓం వ్యవసాయాయ నమః.
నమః శివాయ.
ఓం అతీంద్రితాయ నమః.
నమః శివాయ.
ఓం అదర్శనాయ నమః.
నమః శివాయ.
ఓం దర్శనాత్మ
నమః శివాయ.
ఓం యజ్ఞజ్ఞే నమః.
నమః శివాయ.
ఓం కామనాశకాయ నమః.
నమః శివాయ.
ఓం దక్షయాగాపహారిణే నమః.
నమః శివాయ.
ఓం సుసహాయ నమః.
శివాయ.
నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ
నమ, ఓం నమ శివాయ.
ఓం న్యగ్రోధాయ నమః.
నమ శివాయ.
ఓం వృక్షకర్ణస్థితాయ. ఓం సాంఖ్య ప్రసాదాయ నమః.
నమ శివాయ.
ఓం దుర్వాసనే నమః.
నమ శివాయ.
ఓం సహస్రనాయ నమః.
నమ శివాయ.
ఓం సర్వసాధు నిషేవితాయ నమః.
నమ శివాయ.
ఓం ప్రపన్నాయ నమః.
నమ శివాయ.
ఓం అతుల్యాయ నమః.
నమ శివాయ.
ఓం యజ్ఞభాగవిదే నమః.
హే
ఓం సర్వవాసాయ నమః.
హే
నమ శివాయ.
ఓం సర్వచారిణే నమః.
నమ శివాయ.
ఓం దుర్వాససే నమః.
నమ
ఓం వాసవాయ నమః.
నమః శివాయ.
ఓం అమరాయ నమః.
నమః శివాయ.
ఓం హైమాయ నమః.
నమః శివాయ.
ఓం హేమకరాయ నమః.
నమః శివాయ.
ఓం అయజ్ఞాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వధారిణే నమః.
నమః శివాయ.
ఓం నరోత్తమాయ నమః.
నమః శివాయ.
ఓం లోహితాక్షాయ నమః.
నమః శివాయ.
ఓం మహా
ఫలరూపదృగే నమః.
నమః శివాయ.
ఓం సర్వకామవరాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వదాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వతోముఖాయ నమః.
నమః శివాయ.
ఓం ఆకాశ నిర్విరూపాయ నమః.
నమః శివాయ.
ఓం నిపాతినే నమః.
నమః శివాయ.
ఓం అవసాయ నమః.
నమః శివాయ.
ఓం ఖగాయ నమః.
నమః శివాయ.
ఓం రౌద్రరూపాయ నమః.
నమః శివాయ.
ఓం హంసవే నమః.
నమః శివాయ.
ఓం ఆదిత్యాయ నమః.
నమః శివాయ.
ఓం బహురస్మయే నమః.
నమః శివాయ.
ఓం సువర్చసినే నమః.
నమః శివాయ.
ఓం వసువేగాయ నమః.
నమః శివాయ.
ఓం మహావేగాయ నమః.
నమః శివాయ.
ఓం మనోవేగాయ నమః.
నమః శివాయ.
ఓం నిశాచరాయ నమః.
నమః శివాయ.
ఓం సర్వవాసినే నమః.
నమః శివాయ.
ఓం ప్రియావాసినే నమః.
నమః శివాయ.
ఓం ఉపదేశకరాయ. ఓం ఆధ్యాత్మానుగతాయ నమః. ఓం బలాయ నమః. ఓం ఇతిహాసాయ నమః. ఓం సకల్పాయ నమః. ఓం గౌతమాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం ధూమకేతవే నమః.
నమః శివాయ.
ఓం స్కందాయ నమః. నమః శివాయ. ఓం వైశ్రవణాయ.
ఋతువు రెండవ మాసమైనటువంటి కార్తీక మాసాన్ని పునస్కరించుకొని నగర సంకీర్తన బృందం ఆధ్వర్యంలో ఏబిసి విజ్డమ్ శ్రీ రవిరాజన్ గారి స్కూలు ఆవరణ నుండి ఉదయాన్నే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు ఈ శివ శివయ్య స్వామికి అభిషేకాలు, ఆ అభిషేకాలు కూడా మీ చేతితోనే చేయటం జరుగుతుంది. అదే రకంగా తనంతరం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఆ శివగణాలతో, అంటే మీ అందరితో కూడా శివనామ సంకీర్తనతో నగర సంకీర్తన కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో కూడా మీరందరూ పాల్గొనవచ్చు. పాల్గొని మీ మీ యొక్క జన్మల్ని ధన్యం చేసుకోవచ్చు. ఆ పాల్గొనదలిచినటువంటి వారు ప్రాతకాలాన్నే ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు ముగించుకొని ఏబిసి విజ్డమ్ రవిరాజన్ స్కూల్ అంటే కన్యకాపరమేశ్వర గుడి ఎదురు బజార్లో ఉన్నటువంటి స్కూల్ దగ్గరకు ఆవరణలోకి వచ్చినట్లయితే చక్కగా మాతో పాటు వచ్చి ఈ నామ సంకీర్తనలో పాల్గొని మీ యొక్క జీవితాలను ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు నగర సంకీర్తన బృందం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఆత్మనే నమః. నమః శివాయ. ఓం స్వయంభువాయ తిగ్మతేజసే నమః. ఓం దేవాసురగణాధ్యక్షాయ నమః. ఓం దేవాసురగణాగ్రణ్యే నమః. ఓం దేవతాయ నమః. ఓం బభ్రవే నమః. ఓం రాజరాజాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం పరగమాయ నమః. ఓం సురగణాయ నమః. ఓం విరమాయ నమః. ఓం సర్వసాధనాయ నమః. ఓం లాలాటక్షాయ నమః. ఓం విశ్వదేవాయ నమః. ఓం పహరిణాయ నమః. ఓం బ్రహ్మవర్చసాయ నమః. ఓం సావర్ణపతయే నమః. ఓం నియమేంద్రియాయ వర్ధనాయ నమః. నమః. ఓం పరస్మై నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం భక్తానాం పరమాగతయే నమః. ఓం విముక్తాయ నమః. ఓం ముక్త తేజసే నమః. ఓం శ్రీమతే నమః. ఓం వర్ధనాయ నమః. ఓం జగతే నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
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 హర హర మహాదేవ్.
శంభో.
స్వామి వచ్చి దగ్గరికి, స్వామి ఈరోజు ప్రకృతి ఎలా ఉందని. ఎలా ఉందయ్యా అంటే మంచు పడుతూ సాక్షాత్తు మనం కైలాసంలో ఉన్నామా అన్న భావన కలిగింది ఆ శివానందం స్వామికి. ఆ కైలాసంలో ప్రమద గణాలైనటువంటి శివగణాలు మీరే, ఆ శివగణాలతో అలా వెళ్తున్నట్లుగా. అదే రకంగా నిన్న ఒక మాత చెప్పింది నా దగ్గరకు వచ్చేలా, ఆ మాత పేరు నాకు తెలియదు. మూడు గంటల ముప్పై నిమిషాల కల్లా నటరాజు గారు వచ్చి లే లే అన్నారంట. ఆమె అంతే, ఉరికేది వచ్చాను స్వామి, అట్లా జరుగుతుంది నాకు. చూడండి వారి యొక్క అనుభూతి, వీరి యొక్క అనుభూతి. అదే కాకుండా మీరు గమనించినట్లయితే ముందు మనం ఆ దారిలో వస్తున్నాం, వచ్చేటప్పుడు అక్కడ ఆ మున్సిపాలిటీలో చేసేటువంటి ఉద్యోగస్తురాలు ఉరికేది వచ్చిందండి. మనం ఎక్కడో దూరం ఉన్నాం, చాలా ముందుకు వచ్చి ఆ స్వామివారు వచ్చేటువంటి దారి శుభ్రం చేయాలనే తపనతో శుభ్రం చేసి వెళ్ళిపోయింది. మీరు గమనించలేదు. ఆ తల్లికి ఆ శివుడి మీద ఎంత భక్తో అక్కడ అర్థమైపోతుంది. ఆ భక్తిని అలా ప్రదర్శించింది. ఆ శివయ్య స్వామి వచ్చేటువంటి దారి చక్కగా ఉండాలని కోరుకుని ఉరికేది వచ్చింది, శుభ్రం చేసింది. అదే రకంగా ఇంకొక కొత్త పాయింట్ ఏందయ్యా అంటే, ఇవాళ మనం చూసినటువంటి వాటిల్లో రాబోయే తరానికి సూచనగా ముందే ఇక్కడ ఒక పది మంది చిన్నపిల్లలు ఉన్నారు, గమనించండి. ఆడపిల్లలు కానివ్వండి, మగపిల్లలు కానివ్వండి, ఒక పది మంది నేటి పిల్లలే రేపటి పౌరులు అన్నట్లుగా రాబోయే తరానికి మేము ఉన్నాం అనుకుంటూ వాళ్ళతో పాటు వచ్చారు. అంటే వాళ్ళ అమ్మగారితో పాటు వచ్చినా ముందు లేచి రావాలి కదండి, అందరు రాలేదుగా. కాబట్టి అది వాళ్ళ యొక్క గొప్పతనం. మరలా మీ అందరికీ నగర సంకీర్తన బృందం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాత ఉపాసహే. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసా. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అథ ఊర్ధ్వం న సంశయః. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మామిచ్ఛాప్తుం ధనంజయ.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మంగళం, నా మంగళం నకార మంగళం.
మీ మీ ప్లేసులు అంతే కూర్చోండి అమ్మా. స్వామి.
అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ ధ్యానాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనో బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగై ముక్తో యః స చ మే ప్రియః. అనపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమసంగ వివర్జితః తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఏ తు ధర్మ్యామృతమేవ మిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధానా మత్పరమాః భక్తాస్తే తీవ మే ప్రియాః. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః.